ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ పదిహేను నుంచి డిసెంబర్ ఇరవై మూడు వరకు ఈ వారం Meena rasi వారికి ఎలా ఉండబోతుంది, అలాగే మీరు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీకు ఏమైనా సమస్యలు ఉన్నా లేదా మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నా వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే చంద్రుడికి సంబంధించి బృహస్పతి రెండవ ఇంట్లో ఉండడం వల్ల ఈ వారం కంటి సంబంధిత రుగ్మతలు ఉన్నవారు వారి వారి జీవితంలో శుభ ఫలితాలను తెస్తారు. ఎందుకంటే ఈ సమయంలో మీరు మంచి మరియు సరైన జాగ్రత్తలు తీసుకోవడంలో విజయం సాధిస్తారు. అలాగే మీరు నయం కావడానికి ఒక ముఖ్యమైన నిర్ణయం తీసుకుంటారు. గ్రహాల ఉనికి ఈ కాలంలో కొన్ని అవాంఛిత ఖర్చుల్ని సూచిస్తుంది. చంద్రరాశికి సంబంధించి మొదటి ఇంట్లో రాహు ఉండడం వల్ల మీ ఆదాయం స్థిరంగా పెరగడం వల్ల మీ ఖర్చుల ప్రభావం మీ జీవితంలో కనిపించదు మరియు మీరు మీ సుఖాల కోసం కొంత ఖర్చు చేయగలుగుతారు. కాబట్టి మీరు మీ ఆదాయం మరియు ఖర్చుల మధ్య సమతుల్యతని కాపాడుకోవడం చాలా ముఖ్యం. ఈ వారం మీరు మీ పిల్లల ఆలోచనలపై ఎక్కువగా శ్రద్ధ వహించాలని మీకు సలహా ఇస్తున్నారు. ఎందుకంటే వారి మాటలు జీవితంలో పెద్ద నిర్ణయాలు తీసుకోవడంలో మాకు సహాయపడతాయని మీరు మర్చిపోకూడదు. అందువల్ల మీరు వారి సూచనల్ని వినండి మరియు వారిని ప్రోత్సహించడానికి ప్రయత్నించాలి. చంద్రరాశికి సంబంధించి కేతువు ఏడవ ఇంట్లో ఉండడం వల్ల ఈ వారం మీరు చేసిన మునుపటి పెట్టుబడులని బలోపేతం చేయడానికి మరియు భవిష్యత్తు కోసం సరైన ప్రణాళికలు మరియు వ్యూహాల్ని రూపొందించడంలో మీరు ప్రయత్నాలు చేస్తారు. అటువంటి పరిస్థితుల్లో ఏదైనా ముఖ్యమైన పనిని ప్రారంభించే ముందు నిపుణుల్ని, మీ తండ్రి లేదా ఏదైనా తండ్రి లాంటి వ్యక్తిని సంప్రదించండి. ఈ వారం చాలా మంది విద్యార్థులకి విదేశాలకు వెళ్ళి మరింత చదవాలనే కోరిక ఉండవచ్చు. అయితే ఈ కోరిక గురించి మీ కుటుంబ సభ్యులతో మాట్లాడే ముందు మీరు మొదట ప్రతి విధంగా దాన్ని నిర్ధారించుకోవాలి. దీనికోసం ప్రయత్నిస్తున్నప్పుడు దాని గురించి మొత్తం సమాచారాన్ని సేకరించండి. ఇక Meena rasi వారు ఈ వారం వచ్చే సమస్యల నుండి బయటపడాలంటే ఓం గురవే నమః అని ప్రతిరోజు ఇరవై ఒక్కసార్లు జపించండి. తద్వారా శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం Meena rasi వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే ఇరవైవ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీన ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే వీడియోని తొందరగా మీ బంధుమిత్రులకి ఫేస్బుక్, వాట్సాప్, ట్విట్టర్ అకౌంట్ల ద్వారా షేర్ చేయండి. అలాగే మీ అభిప్రాయాల్ని ఈ వీడియో కింద కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా మీరు ఏదైనా సమస్యలతో సతమతమవుతూ ఎలా పరిష్కరించుకోవాలో తెలియక ఇబ్బంది పడుతున్నా ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.